రాను.
BiggBoss లోకి వైల్డ్ కార్డ్ వాళ్ళు వచ్చారు కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
పక్కా BiggBoss వైల్డ్ కార్డ్ వచ్చారు, పక్కా బాగా జరిగింది. BiggBoss లో అయితే అదిరిపోయింది.
నిన్న ఒక డాన్ వచ్చింది BiggBoss లోకి, ఎలా అనిపించింది?
మంచి
దువ్వాడ దువ్వాడ వైజాగ్.
దువ్వాడ సూపర్ సూపర్, చాలా బాగా, చాలా చాలా బాగుంది, చాలా అనిపించింది.
దువ్వాడ
నెంబర్ 1 కూడా BiggBoss లో కూడా బాగా అనిపించింది.
అదేదో ఉడకలేదంట ఏదో కూర.
మరి నువ్వు వైల్డ్ కార్డ్ వాళ్ళు వెళ్తానని నువ్వు కూడా వెళ్తాను, ఎందుకు వెళ్ళా?
ఆల్రెడీ మా ఈ పక్క వెళ్ళారు కదా మన్మధరాజు, మరి ఈ సంవత్సరం కానీ మళ్ళీ వచ్చే సంవత్సరం అన్నారు.
మన్మధరాజు.
ఏం చేస్తావు BiggBoss అనేది? అసలు BiggBoss BiggBoss అంటున్నారు. BiggBoss అనేది నన్ను తీసుకుంటా కదా అసలు.
మరి నువ్వు అడగాలి కదా నాగార్జున గారిని అడుగు.
అడిగాను
నువ్వు వెళ్ళవంటే వాడినేమో పంపించావు.
నాగార్జున
మన్మధరాజు మల్టీ స్టార్ మన్మధరాజుని.
నువ్వు వెళ్ళి అడిగావా నాగార్జున గారిని?
అడగాలి, నాగార్జున గారు, నాగార్జున గారు నేను మీ చంటి పిల్లోడిని అలా అడుగు.
నాగార్జున గారు అంటే అడగాల, నీ చంటికూరని చంటికూరని అడిగాను. అడుగుతా పక్క అడుగుతాను. అంటే ఎక్కడికి వెళ్ళామంటే నాగార్జున ఎవరు మాట్లాడతాడు, ఎవరు అంటే చెప్పాలి, మాది పెదవరు చెప్పాలి.
ప్రేక్షకులు కూడా అడుగు, ఫోన్లు చూసేటోళ్ళని. నాగార్జున పెద్ద పెద్ద
ఎక్కడంటే పెదవరు పెద్దవరు ఎక్కడంటే దర్గా చెప్పాలి. అప్పుడు నాగార్జున గారు అన్ని చూపించాలి.
ఉంటుందమ్మా.
నాగార్జున గారు కూడా చాలా సినిమాలు ఉన్నాడు, బాన్న రామదాసు శ్రీరామదాసు అన్ని చేశాడు. కానీ అన్నమయ్య బాగా ఇచ్చాడు. అంటే ఎక్కడికి వెళ్ళినా అన్నమయ్యలు
ఒక పాట పాడు అన్నమయ్యలో. అన్నమయ్యలో పాట ఏమైనా అవుతుందా? పాడు.
అన్నమయ్య
పొడగంటి మయ్యా నీకు పురుషోత్తమా.
ఎగంటినయ్యా నాకు
ఏం కాదు, ఏం కాదు.
సరే, శివమణిలో డైలాగ్ చెప్పు, నీకు వచ్చు కదా.
నా పేరు సోమని, నాకు కొంచెం మెంటల్.
ఇది ఇప్పుడు ఎస్
పూర్ణ మార్కెట్లో సరుకులు వేసేవాడిని, నాకు కొంచెం మెంటల్. నేను డ్యూటీలో జాయిన్ అయ్యి 4 ఏళ్ళు అయింది, నాకు కొంచెం మెంటల్.
కెమెరాని చూడు.
ఎవరైనా సరే నా పేరు సోమని, నాకు కొంచెం మెంటల్. డైలాగ్ ఎక్కడికి వెళ్ళినా ఊరు టీపీ నుంచి పంపించాలనుకున్నావు, పర్లేదు నువ్వు కూడా కూర్చున్నావు, పదా కూర్చొని మాడుకుందాం.
సో డాన్ సినిమాలో డైలాగ్.
తెలుగు వాడు కూర్చుంటే అది తెలుగు వాడు పవర్. కూర్చో, హ్యాండ్ హ్యాండ్ ఫేస్ ఫేస్. డైలాగులు ఉన్నాయి కదా.
బెట్టింగ్ పుల్లైలు.
ఈ రోజుని ఒకటే కోరిక, ఈరోజు చాలా మంది కూడా బెట్టింగ్లు తమాషాలు చేస్తున్నారండి.
గట్టి మాట, నీకు దండం పెడతా.
బెట్టింగ్లు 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 చేస్తున్నారు. మరి ఆ బెట్టింగ్లో లోకులు కాకులు బెట్టింగ్ అది, ఆ కాకులు బెట్టింగ్ అది.
ఎస్.
ఈ మొన్న ఇప్పుడు దాకా లోకులు కాకులు అందరి మీద ఉమ్మవుతుంది. అసలు చెప్పు తలగించు. సెలబ్రేట్ అనేది ఆవిడ కాదు, సెలబ్రేట్ అంటే ఇక్కడ ఆవిడ లోకులు కాకులు ఏంటంటే లోకులు కాకులు ఫోన్ దొంగ వచ్చింది.
నువ్వు అవును.
ఆవిడ పెట్టగానే కెమెరా ఆవిడ పెడతారు. ఎందుకంటే సెలబ్రేట్ చిరంజీవి చెప్పనా, సెలబ్రేట్ అనేది చిరంజీవి కోసం. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి ఉన్నాడు, అందరికీ పాపం మానవ చూపించాడు.
ఎస్.
కరోనా టైంలో లేని వాళ్ళకి అందరికీ అన్నం పెట్టాడు, మానవత్వం చూపించాడు.
మానవ దృక్పథమా? ఓకే.
అయినా చిరంజీవి అంటే చిరంజీవి సెలబ్రిటీ. సెలబ్రిటీ అనేది మామూలుగా ఇప్పుడు నేను ఉన్నాను, మామూలుగా నేను సినిమాలో కాదు, ఇక్కడ కృష్ణగారి పార్క్ సెలబ్రిటీ నేను. అయినా చిరంజీవి సినిమాలో సెలబ్రేట్ అయినా ఏమంటావు?
సూపర్.
ఇప్పుడు మానవత్వం కరోనా టైంలో అయితే అందరికీ మా దయచేసి మా దగ్గకండి, మంచిగా ఉండండి, చేతులు సబ్బుతో
ఎక్కింది ఏమన్నా?
ఇట్లా కదా.
కడుక్కోండి, మానవత్వం చూపించారు చిరంజీవి. చిరంజీవి పాపం ఎంతో కష్టపడ్డాడు.
చేతులు ఎందుకు కడుక్కోడు?
చిరంజీవి చాలా చాలా కష్టపడ్డాడు.
ఆకులతో కడుక్కోడు.
నువ్వు పడతావా?
నాగార్జున గారి హోస్టింగ్ ఎలా ఉంది BiggBoss?
నాకైతే హోస్టింగ్ మాత్రం చాలా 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 అదిరిపోయింది, చాలా చాలా అదిరిపోయింది. ఎనీటైమ్గా చాలా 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 బాగుంది.
మా చిట్టి పిక్కల నుంచి ఒక రమ్య అని ఒక అమ్మాయి ఉంది లోపలికి.
ఇప్పుడు చిట్టి పిక్కలు అనేది ఆ పిక్కలు వచ్చినాయి కదా, ఆ చిట్టి పిక్కలు అనేది ఆ పిక్కలు BiggBoss లో పోయినాయి.
అవును, లాగా పోయినాయి.
ఆ పిక్కలు మళ్ళీ చాలా కుమార్ చెప్పాడు, కుమారన్న చిట్టి పిక్క కుమారన్న చెప్తే చిట్టి పిక్కలు అని మళ్ళీ మళ్ళీ ఇంకో పేరు ఉంది, ఏం పేరు అంటే ఒక ఆవిడ ఉంది కదా,
అవును కుమార్
అలెక్కే
అలేఖ్య.
అలిక్ అని యాంకరు
అలేఖ్య పికిలా.
సరే, మీ నాన్న పేరేంటి?
బెదరకృష్ణ. మా అమ్మ పేరు శ్రీముఖి, అమ్మగారి పేరు శ్రీముఖి బెదరకృష్ణ మా డాడీ అలిక్ అని చాలా మంది ఉండేవారు.
అమ్మగారి పేరు? అమ్మగారి పేరు? ఐఫోన్ ఎవరిదే?
ఏంది మీ డాడీ హీరో అయ్యాడు, ఇక్కడ రావట్లేదు?
అవుతాడు హీరో హీరో ఆవిడే నేను అవ్వాడు, అందుకే రావట్లేదు.
అయ్యాడ్రా బాబు.
ఎందుకంటే ఇన్ని రోజులు ఒకటే కోరిక, నన్ను నా కూర్చోరా అనాల
సినిమా ఏదో చేశాడు, మీద దడదాడు.
యారా యారా
అంటే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారు ఎక్కడికి వెళ్ళేవారు అని అయిపోయిందా.
యాడికెళ్ళా
కూర్చోరా లేకరా అనాల, కూర్చోరా లేకరా అనాల.
లేకరా ఉంగర ఉంగర లేదు.
లేకరా.
అలా లేదు.
ఉంగరం.
అది ఇప్పుడు అంటే కూర్చోరా లేకరా ఏం చేస్తున్నావురా వచ్చి నాన్న అనాల. ఎలా అనుకున్నావు? ఇప్పుడు ఏడుతాను, నువ్వేమంటావు చెప్పనా?
నా పిల్లోడు ఏడుస్తున్నాడు.
నేను పట్టుకో, నేను
నేను ఏడుతాను, నువ్వు వచ్చి నాన్నను
చిన్న
ఓ చిన్న, ఓ చిన్న,
తెల్లవారులు ఉంటుంది నాన్న.
ఓ చిన్న.
బండి ఉంటే
అలా అలా.
అలాగా
అప్పుడు తర్వాత కూర్చోరా అనాల, ఆ లేకరా లేకరా కూర్చోరా ఏం చేస్తున్నావురా అంటే ఏ ఏ ఏం చేస్తున్నావురా అనాల.
కూర్చోరా, లేకరా లేకరా, కూర్చోరా, ఏం చేస్తున్నావురా? ఏ ఉండవా?
కోట్ల మంది, ఎంతమంది? కోట్లు కోట్ల మంది ప్రపంచం
కోట్ల మంది.
ఏ చంటి మీ నాయన రా.
చెప్పు చెప్పు.
అంటే ఏం చేస్తున్నావురా అనాల,
హాయ్ బ్రో. రే చంటి మీ నాయన రా.
అంటే ఏం చేస్తున్నావురా అనాల.
ఇదో వాళ్ళ నాన్న అద్దాలు పెట్టుకుని ఏదో చెప్తున్నాడు.
ఏం చేస్తున్నావురా ఏం చేస్తున్నావురా.
అరే తాడు రా, తాడు కీపు,
BiggBoss గురించి, BiggBoss
BiggBoss కూడా చాలా బాగుంది.
తాడు కీపు రా.
అందరూ నన్ను ఏం చేస్తున్నావురా ఏం చేస్తున్నావురా ఎవరు అంటలేదు, ఏం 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 చేస్తున్నావురా అని.
రే రే
దండం పెడతావా?
అట్లా BiggBoss అయితే చాలా బాగుంది
పోయా.
చంటి, రే చంటి, అనసూయ నీకు అనసూయ
వల్ల కొడుకు.
అనసూయ వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అమ్మ
ఏమైతుంది? అనసూయ ఏమైతుంది?
మమ్మీ.
కీపు.
అయితే BiggBoss లోని చాలా మంది కూడా ఎంతమంది ఆడుతున్నారు.
అబ్బా నాయనా
BiggBoss మాత్రం బాగా కలుగుతుంది. మల్టీ సార్ కూడా బాగా ఆల్రెడీ పక్కన వెళ్ళిపోయాడు, ఇంకా పరువు పోయిన మల్టీ సార్.
వెళ్ళిపోయాడు. అవును, కాలు మీద పడి లాగాడంటగా, నువ్వు చూసావా?
తప్పు చేయడు, తప్పు అది.
మరి మీ మమ్మీకి చెప్పలేదా?
నేను ఏం చేస్తా చెప్తా అనుకున్నా కానీ అలాగే జరిగింది.
మమ్మీ మమ్మీ కాలు మీద పడి లాగిండు మన మా ఫ్రెండ్.
అలాగా చాలా మంది కూడా ఎంతమంది అలా ఏడుతుంటారు, చాలా మంది కూడా అలాగే పాప మంచి వాళ్ళప్ప.
డాడీ
ఎంతో కూడా ఊర్లో, మా ఊర్లో లేని వాళ్ళకి గరీబులు తిండి లేదు. ఇండియా మొత్తం ప్రపంచంలో ఒరే యారా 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 చంటి కోరోడా అని పిలుస్తున్నా చాలు.
కాదు పిలుస్తుండు
ఇండియా మొత్తం నువ్వు ఆడితే బేబీస పడతాను. ఒక సబ్బు 200, ఒక సబ్బు 150 రూపాయలు, మొత్తం 200.
బిడ్డ. రే కొడకా ఏమైందిరా?
డాడీ అను, డాడీ.
ఏమైంది బిడ్డ?
ఏమో వచ్చాను
ఏమైంది?
వెళ్తున్నా.
పాలు కావాలంట.
ఏడిపిస్తాను.
ఎవడు ఏడిపించిండ్రా?
నిన్న
పాలు కావాలంట.
నిన్న అయిపోయింది, నిన్న ఎపిసోడ్ లేదు, ఫ్రెష్ ఎపిసోడ్.
వెళ్ళిపోయిండా? నిన్నటిది కాదు.
ఫ్రెష్ ఎపిసోడ్ ఈరోజు.
దువ్వాడ వచ్చింది, దువ్వాడ
ఎడిటింగ్ చేస్తాడు.
టీషర్ట్ మార్చుకున్నాం కదా మనం, చొక్కా మార్చుకున్నావు కదా, ఇంకేంది మరి?
మ్యాటర్ చెప్పు. BiggBoss duvvada Madhuri గురించి చెప్పు, ఏంది ఎలా ఉంటుందో.
వైసీపీ వాళ్ళు ఏడున్న పవన్ కళ్యాణ్ మినాగాడు.
దువ్వాడ కూడా చాలా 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 అదిరిపోద్ది తెలుసు,
సీను మామ తెలుసు కదా, ఇద్దరు
నేను అలిగింది కదా, నా అలిగింది అని చెప్తున్నా.
చాలా చాలా అదిరిపోద్ది.
నూకుతాడు, జాగ్రత్త.
సీను మామ నువ్వు ఫ్రెండ్సే కదా.
సినిమా కూడా చాలా చాలా బాగుంటది, అదిరిపోద్ది.
చిట్టి పిక్లి ఎలా ఉంటది?
చుట్టుపక్కల కూడా చాలా బాగుంటది.
వెంకటేష్ ఎట్లుంటాడు?
వెంకటేష్ అయితే వెంకటేష్ ఎవరు
వెంకటేష్, వెంకటేష్
రేపు కంటెస్టెంట్ రా.
హీరోవా అంటే సూపర్, చాలా బాగుంటది.
బాగుంటది.
చుట్టుపక్కల కూడా అదిరిపోద్ది చాలా అని. ఇండియా మొత్తం ప్రపంచం BiggBoss అనేది మొత్తం కోట్ల మందికి వెళ్ళింది. ఈ ప్రపంచం మొత్తం నా వీడే
వేల కోట్లు.
అయ్యొచ్చు కదా,
యారా యారా
యారా యారా చంటి కూడా వెళ్ళిందా లేదా?
మాట్లాడుతున్నాడు.
వెళ్ళింది.
యారా చంటి కూడా అట్లా.
లోకల్ కాకులు వచ్చింది.
చిన్ని తండ్రి నిన్ను చూశాక నిన్ను చిన్ని తండ్రి ఆ పాట ఎడిట్ చేయి, నీ పాడతాను ఆ పాట, ఈ వాయిస్ రాకూడదు, ఎడిట్ చేయి.
అది లోకల్ కాకులు వచ్చింది భయ్. ఈడ కాదు నాయన దెంగేసింది అందుకే నిన్ను అనేది. మధ్యాహ్నం వచ్చింది దెంగేసింది.
చిన్ని తండ్రి నిన్ను చూశాక నా చిన్ని తండ్రి, అలా చిన్ని తండ్రి అంటే అలా.
తండ్రి
అంటే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటి కుర్రోడా అని పిలుస్తారు.
యారా యారా
యారా యారా చంటి కుర్రోడా అని పిలవాలి, యారా చంటి కుర్రోడా అని.
ఏ ఎవరు?
ఇన్ని రోజులు అంటే ఎప్పుడైనా ఊరే నాగార్జున ఉన్నాడు.
ఏ నాగార్జున ఎట్టున్నాడు రా? నాగార్జున
అరే పాలేలే
తెచ్చుకుంది.
అంటే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా
వేడిగా ఉన్నాయి అక్కడ
హోటల్ నుంచి తెచ్చినావు అరే పాలు?
ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటి కుర్రోడా అని చాలు.
చంటిగా నుంచి తెచ్చినావు పాలు?
హోటల్లో చంటి ఎక్కడికి వెళ్ళినా చంటి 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 కుర్రోడు.
రే
నువ్వు ఇచ్చావా అన్నా?
ఇస్తారులే.
స్వామి
రే నువ్వు నిజం చెప్పురా, అది అనసూయ కదరా?
ఎవరు ఎవరు పాలా?
అనసూయ కదా?
ఏదో పాలు.
ఏదో పోవాలి
సరే.
ఇప్పుడు
ఈయన పాలు.
అవునా?
అనసూయ
ఇప్పుడు వైల్డ్ కార్డ్ వెళ్తావా నువ్వు? వైల్డ్
పాలే అమ్మ మా మమ్మీ
వైల్డ్ కార్డ్ వెళ్తావా?
చంటి
వైల్డ్ కార్డ్
అనేసి
చంటి పాలు హోటల్ నుంచి తెచ్చినావా?
ఎవరు?
హోటల్ నుంచి కాదు నాయన,
హోటల్ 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 వాడు హోటల్
ఈ పాలా ఈ పాలు ఈ
మురిపాలు
ఛీ, హోటల్ భయ్యా అది.
పాలు శ్రీముఖి
శ్రీముఖి
హోటల్ హోటల్.
అనసూయ వద్దా?
వాడే చెప్తాడు. చంటి పాలు ఎక్కడి నుంచి తెచ్చినావురా?
పర్లే పర్లే.
మా మమ్మీ ఇచ్చింది.
అడుగుతాడు BiggBoss లోకి వెళ్తావా?
శ్రీముఖిరా
వెళ్తాను.
అడుగు మరి, BiggBoss లో తీసుకోండి కదా.
అయ్యా నాగేంద్ర గారండి BiggBoss తీసుకోండి అయ్యా.
చంటి పాలు ఎక్కడి నుంచి తెచ్చినావు?
వైల్డ్ కార్డ్ వెళ్తా
శ్రీముఖి శ్రీముఖి
అది శబాస్
ఎక్కడి నుంచి?
అనసూయ అనసూయ
రా.
నిన్న ఎక్కడి నుంచి తెచ్చినావు?
హోటల్లో ఈరోజు శ్రీముఖి పాలు శ్రీముఖి పాలు.
రే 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 శ్రీముఖి కీపు ఈడు, అనసూయ కీపు ఈ మనిషి.
అయితే BiggBoss వెళ్తాను, పక్క వెళ్తాను,
అన్న మాట తెలుసా?
తెలియదా?
వైల్డ్ కార్డు మీ ఇద్దరు వెళ్తున్నారు, సో నువ్వు వెళ్తావా వైల్డ్ కార్డు?
పక్క పక్క వెళ్తాను, పక్క వెళ్తాను.
ఏం చెప్తాడు పోయి నాగార్జున?
నాగేంద్ర గారండి వైల్డ్ కార్డు చేసుకోండి నాగేంద్ర గారు.
వైల్డ్
రప్ప రప్ప అన్నావు ఇట్లను ఇట్లే ఆగు.
ఆ రప్ప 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 రథములు రప్ప ఓ రప్ప అలా
అరే అరే చంటి చంటి నువ్వు వైల్డ్ కార్డ్ లో వెళ్ళేటప్పుడు బొట్లు ఇంకా పెట్టుకుని వెళ్ళిపో.
అన్ని ఇదిగో ఇక్కడ
ఏడ పెట్టుకుంటావురా?
ఇంకేడైంది?
ఏడ కుదురుతా?
తమరున్న నీకు
ఆ పాట పెట్టు, పాట ఏదన్నా పాడు,
గ్యాప్ ఇవ్వురా, గ్యాప్ ఇవ్వు.
రప్పర అంటే చిన్ని తండ్రి చూసాకే అలా ఇన్ని రోజులు అంటే
పాట పాడు ఏదన్నా, లోకల్ కాల్ పాట పాడు.
లోకులు కాకులు వచ్చింది, లోకులు కాకులు వచ్చింది, కాకులు వచ్చి
నువ్వు ఫేస్ కెమెరాలు పెట్టి అటెంప్ట్స్ వస్తున్నా.
నువ్వు యువతలకి రాక.
ఇంకా
ఏడ ఉండు
ఆమె అటు నుంచి వచ్చి కొడతదేమో నాడు భయం.
పెద్ద కెమెరాలో ఇంకా ఉండాలి. కాకులు వచ్చింది, ఓ కాకులు వచ్చింది, ఓ కాకులు వచ్చింది,
అది అన్నది.
ఎవరిది?
ఓ కాకులు వచ్చింది అలా.
కోయ్ కోయ్ కోని కోయ్,
కోయి కోయి కోయారే కోయి కోయి
ఆయన
అయ్యా ఊపు.
బామార సందమామ కోయి కోయి కోను కోయి కోయారే కోయి కోయి బామార సందం. ఎట్లా చేశాను? కాకిలు చేశాను, కాకిలు చేసి జాంతి చెట్టు కాడి ఎట్లా చేశాను అలా.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు పాడు.
ఏం చేసినావు నువ్వు?
ఏడకొచ్చింది మధ్యలో
ఫ్యాన్స్ వచ్చారు.
ఓ ఇప్పుడు వాడు ఉబ్బిపోతాడు.
బా కెమెరా పెద్దదిరా.
చేయరా పర్ఫార్మెన్స్.
పెద్ద కెమెరా నువ్వు
Happy birthday.
Sreemukhi.
అయితే నా కోరిక ఏంటంటే,
చంటి నా కొడుకు అనిపించుకున్నావురా బిడ్డ.
అయితే నా కోరిక ఏంటంటే,
ఇంటర్నేషనల్ ఛానల్,
రే రే చంటి, ఆ
నన్ను
అరే
పాలు తాగుతూ మాట్లాడు, ఇప్పుడు నువ్వు ఫేమస్ అవుతావురా.
ఇగో నా కోరిక ఏంటంటే ఇన్ని రోజులు
ఇంటర్నేషనల్ ఛానల్ నీ మీద కన్నేసిరా.
రే శ్రీముఖిది అని చెప్పురా, తొడగొట్టి చెప్పురా.
అది ఈ పాలు శ్రీముఖి పాలు మా డాడీ పెదరికిష్ట, మా డాడీ పెదరికిస్తే శ్రీముఖి పాలు.
మళ్ళీ పుట్టావురా కొడక.
అది ఎయ్
ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఇలా రారా ఇలా
ఎర్రగా మండుతున్న సూర్యుడు నల్ల పడిపోయాడురా.
BiggBoss
BiggBoss కి వెళ్ళాలబ్బా నేను. BiggBoss లో మల్టీ సార్ మన్మథరాజుకు చాలా
వైల్డ్ కార్డ్ ఇప్పుడు నువ్వు వెళ్తావా?
ఈ పక్కా వెళ్తాను BiggBoss కి.
ఏం చెప్తావు నాగార్జున?
వైల్డ్ ఫైర్ అంట.
నాగార్జున గారండి నేను జై శ్రీముఖి, నేను చాలా చాలా చంటి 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 కుర్రోడిని.
రే తొడగొట్టురా శ్రీముఖిది. <laughs>
బయట కళ్ళ తీసుకోండి.
అయ్యా వైల్డ్గా తీసుకోండి అయ్యా. నేను ఎవరిని చంటి కుర్రోడిని, చంటి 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 కుర్రోడిని.
స్పెల్లింగ్ చెప్పు ఇప్పుడు వైల్డ్ కార్డ్.
సో ఏంది స్పెషల్ ఏంది నీలో ఉండే స్పెషల్?
స్పెషల్ ఏంటంటే
వాడు
పాలు లాగుడు, పాలు లాగుడు.
పాలు తాగాలని ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా యారా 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 చంటి కుర్రోడు అని పిలవాలి.
ఆగరా, అదే స్పెషల్.
ఇండియా మొత్తం నలుగురు నరేంద్ర మోడీకి వెళ్ళాలి.
చంటి చంటి చంటి,
అందరూ నన్ను ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి.
ఏ బిడ్డ, రే కొడక.
అయితే చిన్నప్పుడు ఒకను
రే పాలు లాగుడు.
చెప్తా ఏడ గట్టిగాడు.
ఏడుతాడు, చిన్నపిల్లడు ఏడుతాడు.
నిప్పిలు
ఇప్పుడు తమ్ముడు అన్న ఏడుతాడు, తమ్ముడు ఏడుతాడు.
ఇప్పుడు
ఇగో
బా ఆర్టిస్ట్ రా, ఆర్టిస్ట్ రా,
ఆహా, అదే టాలెంట్ వాడి దగ్గర ఉన్న టాలెంట్ అదే.
ఏంటన్నా
ఆర్టిస్ట్ రా నువ్వు.
ఏమైందయ్యా?
ఇప్పుడు చేసుకుంటూ పోతావు నాగార్జున గారికి
ఇప్పుడు తమ్ముడు ఏడుతాడు.
మల్టీ టాలెంట్ గా కమల్ హాసన్.
బా బాధిస్తున్నారా నువ్వు.
రెండు బోర్లు.
అలా ఇండియా మొత్తం నన్ను అందరూ నన్ను కూర్చోరా లెగరా అనాల, కూర్చోరా
ఏ నో బ్యాడ్ వర్డ్స్
అరే
లెగరా లెగరా యారా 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 చంటి కుర్రోడు అని పిలవాలి.
రే చంటి,
నేను ఎవరిని? సంటి చంటి చంటి కుర్రోడిని.
BiggBoss లో ఏం చేస్తావు?
రే చంటి, పాలు తాగుతాను.
BiggBoss బొమ్మలతో గిలిగిచ్చుకెళ్తా ఆడుకోవాలి నేను.
అన్నయ్య.
రే పాలు తాగుతాను చెప్పురా.
మళ్ళీ వచ్చాడు.
ఇప్పుడు బయట అంటే పాలు దొరుకుతాయి, లోపల
BiggBoss లో నేను పాలు తాగాలని నా వయసు ఆడుకునే వయసు.
వాడు మంచి వాడు ఫ్లోలో ఉన్నాడు.
ఎక్క అందమైన అబద్ధం ఆడి నాలో విరహం పెంచుకున్నది చూపుల్లోని పట్టేస కళ్ళు తెరిచి స్వప్నమే కన్నా తొలిసారి కళ్ళు తెరిచి స్వప్నమే కన్నా
అదే అదే అబద్ధం ఆడుతున్నావురా. నాకన్నా పెద్దోడు, నా కొడుకు అయ్యండి. స్వప్నం ఎలా ఉంటది? నంబర్ ఇదేరా
స్వప్నమా స్వప్నమారా నాయనా?
వందన మెరుపు కంటి పాపాల ఊహ నాతో నన్ని పువ్వులమ్మ
స్వప్నం అంటున్నాడు.
శోభనమా?
అని నీ పిల్ల నాతో నన్ని.
ఏ ఆగరా బాబు,
అలా కాకులు వచ్చింది. ఓ కాకులకయ్యా కాకులు. ఆవిడ లోకులు కాకులు అంటే మహా దొంగ అబ్బా. అలా నమ్మకండి, సెలఫోన్ దొరుకుతావు.
మహా దారుణం అండి అని చెప్పు.
లోకులు కాకులు మహా దొంగ. ఆవిడ సెలబ్రిటీ, నేను సెలబ్రిటీ. అందరూ నన్ను కోరినాను. ఒరే మా ఊర్లో ఆధార్ కార్డు లేదు, మా ఊర్లో ఆధార్ కార్డు లేదు, మా ఊర్లో లేని వాళ్ళకి లేని వాళ్ళకి లేని వాళ్ళకి గరీబులు తినలేదు.
బ్రో నువ్వు ఇంకో రాత్రి వరకు ఇక్కడ కూర్చో, ఆనుకొని కూర్చో, కాలు నొప్పి.
నేను రైలు పెట్టి నేను ఎవరిని సంటి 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 సడుకురండి. కానీ అందరూ నన్ను ఒరే యారా యారా సంటి కుర్రోడు అని పిలవాలను.
పాలు తెచ్చుకున్నావు కదరా. రే పాలు తెచ్చుకున్నావు కదా, ఇంకెందుకు ఆకలేదు అది?
ఇదిగో ఇది ఉందా, ఇగో ఇగో ఇది
అది
ఆ పాలు వస్తున్నాయి దాంట్లో, నిన్నటి నుంచి అదే తాగుతున్నావు నువ్వు.
ఉందా. ఇప్పుడు కామెడీ, ఇప్పుడు పడుకుని పాలు అవుతాను.
అది అది శ్రీముఖి వల్ల,
ఇది ఉందా, ఇగో
ఏడు ఏడు క్యా అన్నాడు.
శ్రీముఖి వల్ల.
ఏడు రోజు రోజు వీడి చాదస్తం పెరిగిపోయింది చారి గారు.
అన్న మొత్తం నీ పోలికలే.
నేను కూడా చిన్నప్పుడు పాలు తాగుతా అంటే నువ్వే తెచ్చిచ్చినావు. అబ్బా.
ఏం కష్టాలు రా మాకు.
చాలే లగరే.
అరే మీ నాయన వచ్చిండ్రా.
ఆయన కదా నాయనా, నాయనా ఆయన అంటుండు.
Stand up bro.
అమ్మకి చెప్పినలే.
అయితే
ఇంటికి రా, నీకు చెప్పుతారులే ఇయ్యాల.
రే చంటి, రే చంటి, రే చంటిగా,
ఇగో
భలే పిసుకుతున్నారు.
మీ నాయన రా రే డాడీ.
ఇదే.
అరే మాట్లాడరా, శ్రీముఖితో మాట్లాడరా.
బ్రో ఆగు.
మమ్మీ మమ్మీ పాలు తాగుతున్నా మమ్మీ నేను.
ఎవరివి?
మమ్మీ అయితే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారా, ఎక్కడికి వెళ్ళేవారా, ఎక్కడికి వెళ్ళేవారా చంటి కుర్రోడు అని పిలవాలి, కోట్ల మంది నన్ను పిలవాలి.
ఎవరిరా?
యారా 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 చంటి కుర్రోడు అని, యారా యారా చంటి కుర్రోడు, యారా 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 చంటి కుర్రోడు అని పిలవాలి కోట్ల మంది.
ఏరా ఏరా చంటి కుర్రోడా? పెద్ద కుర్రోడా అని పిలవాలా?
ఒరేయ్ కూర్చోరా, యారా ఎక్కడికి వెళ్ళేవారా, యారా చంటి కుర్రోడు అని పిలవాలి.
పెద్దోడా?
ఇండియా మొత్తం ప్రపంచం అందరూ నన్ను ఎత్తుకొని ఎత్తుకోవాలి.
అరే గాడిద అని పిలవాలా? అరే గాడిద అని పిలవాలా చంటి నిన్ను?
ఎవరు ఎత్తుకోవాలరా నేను?
నిన్న ఆడి బోర్డు మీద ఉంది, నా పేరు మహేష్ చంటి కుర్రోడు, నన్ను తిట్టొద్దు అని చెప్పేసి.
అన్నయ్య
వాడి ఫీలింగ్ కెమెరా పోతుందని
ఏ వద్దు వద్దు.
అన్నయ్య.
చెడ్డ
అది అక్క. రే చంటి, పాలు తాగుకుండా
మంచి చెప్పాలి, మెల్లగా మాట్లాడాలి.
ఇగో ఇప్పుడు ఫోన్ అది. రే అది ఫోన్ అనుకో, ఇది ఫోన్ అనుకో, శ్రీముఖితో మాట్లాడుతున్నావు, మాట్లాడి.
మరి అట్లా అవి అన్ని కలపాలి. నేను ఇస్తున్నా.
ఆ మమ్మీ, శ్రీముఖి మమ్మీ, ఇక్కడ కిత్త పార్కులో ఆ బొమ్మలతో ఆడుకుంటున్నాను.
ఆ పార్క్ పేరు సరిగ్గా చెప్పు.
మమ్మీ డాడీ లేడు ఇక్కడ మమ్మీ.
నేనున్నా కదా రే.
మమ్మీ దగ్గర ఉంటారా డాడీ?
హలో మమ్మీ, ఇగో ఏడుస్తున్నాను చూడు.
నిన్ను బయటికి పంపించేసి మమ్మీ డాడీ చప్పట్లు కొడుతున్నా.
ఇది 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 వేరు. ఇంకోటి ఇది చూడు, ఇది చూడు.
అరే చంటి, నీకుందా ఆధార్ కార్డు?
అరే మీ నాన్న వచ్చిండ్రా.
అన్ని మాటలు ఊపుతావు.
వచ్చింది, అగో ఒరిజినల్ నాన్న వచ్చింది.
వేరే లేదా?
రెండు ఇది
వేరే లేదా నీ దగ్గర?
రే చంటి, నువ్వు ఫోన్ రే చంటి, రే చంటి, రే చంటి, రే మీ నాయన రాలే కాదు.
ఫోన్ మాట్లాడు మీ అమ్మతో. ఏ అవును, కూర్చో కూర్చో నువ్వు. మీ అమ్మతో ఫోన్ మాట్లాడు, మీ అమ్మతో ఫోన్ మాట్లాడు,
శ్రీముఖి శ్రీముఖి
రే
మాట్లాడు
మమ్మీ ఇక్కడ ఉన్నాను.
మాట్లాడు.
మమ్మీ శ్రీముఖి మమ్మీ ఇక్కడ ఉన్నాను నేను. మరి BiggBoss వస్తాను మమ్మీ, BiggBoss వస్తాను మమ్మీ. నేను చంటి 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 చడుకోరండి చడుకోరండి వస్తా, తీసుకెళ్ళి మమ్మీ. నన్ను ఎత్తుకో మమ్మీ, శ్రీముఖి మమ్మీ ఎత్తుకో మమ్మీ, మమ్మీ నన్ను ఎత్తుకో మమ్మీ, ఎత్తుకో మమ్మీ, ఎత్తుకో మమ్మీ, నేను చంటి చడుకోరండి.
రే చంటి, రే చంటి, మీ నాయన రాలేదన్నావు కదా, అదో వచ్చిండు, పంపించింది రా మీ అమ్మ.
వచ్చిందా?
ఏం కాదు,
గో ఈడ ఈడ, అగో ఈడ్రా, రే ఈడ్రా.
నేను కాదు, నేను కాదు కాదు, నేనా? ఏ నేనా? నేనేమైతే నీకు? నేనేమైతే నీకు?
డాడీ
బొమ్మరిది బొమ్మరిది.
డాడీ కృష్ణ, డాడీ కృష్ణ.
నేనేమో అన్న అయితే అంతేనా?
అయితే చెమట అయితే
అమ్మాయికి
అంటే నాకు ఇష్టం, నా నీరంటే నేంతో. అల్లుడా గారెలన్నావా, అల్లుడా పూరీలన్నావా, మరి గారైతే ఆ గారైతే గలగలగా చంట ప్రేమంట. ఓకేనా? అల్లుడా కోడును కొయ్యాలా, అల్లుడా మేకను కొయ్యాలా, మరి మేక అయితే గలగలగా చంట ప్రేమంట.
అరే మ్యాడ్ అంటే పోతుందా?
మరేమో అల్లుడా కాకులు కొయ్యాలా, అల్లుడా కాకులు కొయ్యాలా, మరి కాకైతే గలగలగా చంట ప్రేమంట.
కామంటది. అదే మన మీద పడుతుందా ఏంది?
డాన్స్ డాన్స్. అల్లుడా కోడు కొయ్యాలా, అల్లుడా మేకను కొయ్యాలా, మరి కాకైతే గలగలగా చంట ప్రేమంట. మరి కాకైతే కాక కదా, మరి కాక.